హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సముద్రంలో sunami భయంతో ప్రజలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. కేరళలో sunami కలకలం, సముద్రం యాభై అడుగులు వెనక్కి వెళ్ళింది. పౌర్ణమి, అమావాస్య, పౌర్ణమికి సహజంగానే ఆటుపోట్లు ఉంటాయి. సముద్రం పోటెత్తుతుంది. అందుకు భిన్నంగా కేరళ రాష్ట్రం అలపుజల్లో రెండు కిలోమీటర్ల పరిధిలో సముద్రం అర కిలోమీటర్ వెనక్కి వెళ్ళింది. ఊహించని పరిణామంలో స్థానిక మత్స్యకారులు భయాందోళనకు గురయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పంతొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో అలపుజ ఏరియాలోని అయ్యంకోయిక్కల్ నుంచి పురక్కాడు బీచ్ వరకు ఉన్న రెండు కిలోమీటర్ల దూరం వరకు సముద్రం అర కిలోమీటర్ వెనక్కి వెళ్ళింది. దీంతో తీర ప్రాంత ప్రజలు వణికిపోయారు. sunami వస్తుందనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఒక్కసారిగా సముద్రం వెనక్కి వెళ్ళిపోవటం ఏంటనే చర్చ మొదలైంది. విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు స్థానికులు. ఇక అధికారులు అప్రమత్తమయ్యి వాతావరణ శాఖ ప్రభుత్వానికి సమాచారం ఇచ్చారు. సముద్రం వెనక్కి వెళ్లడంపై పరిశీలన చేయగా ఎలాంటి sunami హెచ్చరికలు లేవని, sunami వచ్చే అవకాశం కూడా లేదని తేల్చి చెప్పారు. ఇక సముద్రంలో సహజంగా జరిగే మార్పుల వల్ల ఇలా జరిగిందని స్పష్టం చేశారు. ఇక రెండు వేల నాలుగు జనవరి ఇరవై ఆరవ తేదీ ఈ ప్రాంతంలో sunami వచ్చింది. అప్పట్లో సముద్రంలో తీవ్రమైన ఆటుపోట్లకు గురైంది. ఆ సంఘటనను మళ్లీ గుర్తు చేసుకున్నారు తీర ప్రాంత వాసులు. అయితే కేవలం రెండు కిలోమీటర్ల పరిధిలో సముద్రం అర కిలోమీటర్ వెనక్కి వెళ్లటం చర్చనీయాంశమైంది. అయితే సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్లడంతో తీర ప్రాంతానికి వస్తున్న బోట్లు ఇబ్బంది పడ్డాయి. తీరానికి చాలా దూరంలోనే ఆగిపోయాయి. ప్రతి నెల అమావాస్య, పౌర్ణమి సమయంలో సముద్రంలో ఆటుపోట్లు సహజంగా వస్తాయి. ఈసారి మరింత ఎక్కువగా వచ్చాయని, ఇలాంటి సమయంలో కొన్నిసార్లు సముద్రం వెనక్కి వెళ్లటం సహజమని స్పష్టం చేస్తున్నారు అధికారులు. ఉదయం పదకొండు గంటల సమయంలో తిరిగి యథాస్థితికి రావడంతో తీర ప్రాంతాల్లోని జనం ఊపిరి పీల్చుకున్నారు. తీరానికి రావాల్సిన బోట్లు సురక్షితంగా వచ్చాయి. సముద్రంలో ఎలాంటి భూకంపాలు లేవని, అలాంటి సంకేతాలు రాలేదని, sunami వార్నింగ్స్ లేవని అధికారులు ప్రకటించారు.